నిన్న తెనాలిలో జరిగినటువంటి సంఘటన ఓటర్లలో, ప్రజల్లో వస్తున్నటువంటి చైతన్యానికి ఒక ప్రతీక. మేము ప్రజాప్రతినిధులుగా ఉంటూ మేము ఎటువంటి చర్యలు తీసుకున్నా మాకు అడ్డం లేదు అన్నటువంటి ఒంటెద్దు పోకడలు పోతున్నటువంటి ప్రజాప్రతినిధులకి చెంపపెట్టు లాంటి చర్య నిన్న. ఈ సందర్భంగా సుధాకర్ గారికి పూర్తిగా అండగా ఉంటామని చెప్పి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ తరఫున, అలాగే ఆల్ ఇండియా ప్రోగ్రెసివ్ ఫోరం తరఫున మీ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా వారికి కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ పూర్తిగా అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నిన్న తెనాలిలో ఎన్నికల సందర్భంగా జరిగిన సంఘటన ఏదైతే ఉంటుందో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన అలజడిని, దిగ్భ్రాంతిని గురి చేసింది. గొట్టిముక్కల సుధాకర్ వారు కూడా ఎన్నికల్లో ఓటు వేయాలి అనే ఒక నిబద్ధతతో, దృఢ సంకల్పంతో ఎక్కడో ఉన్నవారు స్వగ్రామమైన వేలాది మంది వచ్చారు ఆంధ్రప్రదేశ్. వచ్చిన వారిలో వారు కూడా ఒకరు. తెనాలిలో తన ఓటు హక్కు వినియోగించుకుంటున్న సందర్భంగా ఆదర్శవంతంగా వ్యవహరించారు. ఆయన క్యూ లైన్లో ఉండే వృద్ధులకి వాళ్ళకి అందుబాటులో ఉన్నారు, వాళ్ళకి సహాయం చేశారు, వాళ్ళకి తోడ్పాటుగా ఉన్నాడు. అట్లాంటి వ్యక్తి మీద దురుసుగా స్థానికంగా ఉండే శాసనసభ్యులు ప్రవర్తించడం, ఆయన మీద చేయి చేసుకోవటం చాలా దుస్సంఘటన. అందరూ సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన విషయం. ప్రజాప్రతినిధులు అనే వారికి సామాజిక అవగాహన ఉండాలి. ముఖ్యంగా ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఓటర్ల పక్కన విజ్ఞతతో, విచక్షణతో వ్యవహరించాలి. ఎప్పుడు కూడా అలాగే వ్యవహరించాలి. పౌరుల్ని ఆదరించాలి, పౌరుల మన్ననలు ఆ రకంగా వీరు పొందాలి. కానీ అహంకారపూరితంగా, దౌర్జన్యపూరితంగా ప్రవర్తించడం తప్పుడు సంకేతాలు ఇస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ ఐటమ్ అయింది. దీంట్లో గొట్టిముక్కల సుధాకర్ గారికి వ్యక్తిగతంగా ఆయన గాయపడి ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన చికిత్స కోసం ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా కనువిప్పు కలిగించింది అందరికీ. ఆయన నిబద్ధత, ఆయన వ్యవహరించిన తీరు చాలా ప్రశంసాయుతంగా ఉంది. ఒక వ్యక్తిని ఎవరైనా సరే అలా దుర్భాషలాడి చేయి చేసుకున్నప్పుడు మనం మౌనంగా సహిస్తూ ఉంటే అదే కరెక్ట్ అనే ధోరణిలో కాకుండా ఆయన తిరుగు జవాబుదారీ చెప్పిన తీరు, స్పందించిన తీరు చాలా ఆదర్శంగా ఉంది. సమాజం ఎటుపోతుందనే విషయం కూడా మనం కూడా ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు హింసాయుతంగా లేకుండా స్వేచ్ఛగా ఎన్నికలు జరపడానికి కట్టుబడి కనుక ఉన్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో జరిగిన దుస్సంఘటనలు, ముఖ్యంగా నరసరావుపేట, గురజాల, ఇంకా రాయలసీమల ప్రాంతంలో జరిగిన దుస్సంఘటనలు అవకాశమే లేదు. అయితే నేను వ్యవస్థ బాగానే పనిచేసిందనే నమ్ముతున్నాను, బాగానే స్పందించారు. అందుచేత ఇంకా ఎక్కువ పెద్ద స్థాయిలో వైలెన్స్ అనేది జరగకుండా కొంతవరకైనా నిరోధించగలిగాం. అసలు పూర్తిగా కనుక హింస లేకుండా కనుక జరిగింటే ఇంకా ఆదర్శప్రాయంగా బాగా ఉండేది. అయితే సీఈఓ గారు మాత్రం ఎక్కడా కూడా తిరిగి రీపోలింగ్ అవసరం లేకుండానే ఈ ఎన్నికలు సజావుగానే జరిగింది అని చెప్పి సంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా కేంద్ర ఎన్నికల observer general, police observer Deepak Mishra గారు ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేసి సమస్యాత్మకమైన ప్రాంతాలు చూడటమే కాకుండా ఇంచుమించు అన్ని జిల్లాలు ఆయన స్వయంగా చూశారు. సమస్యాత్మకంగా ఉన్న జిల్లాల గురించి, పరిస్థితి గురించి వివరించినప్పుడు ఆయన దానికి సరిగా స్పందించి చక్కటి ఏర్పాట్లు డీజీపీతో వారి బృందంతో కలిపి చేసిన దానివలన సమర్థవంతమైన లా అండ్ ఆర్డర్ యంత్రాంగం, రెస్పాన్స్ మెకానిజం ఇదంతా కూడా ఏర్పడింది. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఏపీ ఎన్నికల నిఘా వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఈయన మీద జరిగిన సంఘటన మీదకు వెంటనే స్పందించి సుమారు పదకొండు గంటల పది నిమిషాలకు మేము జిల్లా కలెక్టర్ గారికి స్వయంగా తెలియపరిస్తే కలెక్టర్ గారు కూడా ఎస్పీకి చెబుతాము అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కొంతవరకు స్పందించారు పోలీస్ యంత్రాంగం. ఇంకా క్రియాశీలకంగా స్పందించి ఉండాల్సింది. ఎవరైతే దురుసుగా ప్రవర్తించారో వాళ్ళ మీద తక్షణం చర్య తీసుకుని వాళ్ళ కనుక అరెస్ట్ కనుక చేసినట్లయితే ఇంకా బాగుండేది. చివరికి ఎలక్షన్ కమిషనే స్వయంగా రంగంలోకి దిగి ఈ ప్రజాప్రతినిధిని గ్రౌండ్ చేయమని చెప్పిన తర్వాత మాత్రమే కరెక్టివ్ స్టెప్స్ ఇవన్నీ కూడా జరిగాయి. ఏదేమైనా రాష్ట్రం మొత్తం మీద ప్రజాస్వామ్య చైతన్య ఏదైతే ఉందో అది ప్రస్ఫుటంగా ఉంది. అందరూ కూడా ఓటు వేయాలి నిబద్ధతతో. నా ఓటు ఎటువంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినా కూడా నేను ఓటు వేసి తీరాలి అనే వచ్చే ప్రజా చైతన్యానికి జరిగిన నిదర్శనం నిన్న జరిగిన కార్యక్రమం. చివరికి అంతిమ విజయం ప్రజాస్వామ్యంలో ప్రజలదే. హింసకి తావు లేదు, వివక్షకి తావు లేదు. గొట్టుముక్కల సుధాకర్ గారి వృత్తాంతమే ఇది తార్కాణం అని చెప్తూ మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
సార్, ఈసీ నిబంధనలకి అనుగుణంగా కంటెస్టెంట్ కానీ వారి పక్కన ఉండే వాళ్ళు కానీ క్యూలో రాకుండా రావచ్చు సార్, యాజ్ పర్ that.
రాకూడదు, కాకపోతే ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు మంచిగా కనుక చెప్పి, అయ్యా నేను నాకు ఇతర బాధ్యతలు కూడా ఉన్నాయి, మీరందరూ సహకరిస్తే నేను వెళ్ళి ఓటు వేసుకుంటానంటే ఎవరు నిరాకరించరు. ఆయన చుట్టూతా ఒక పెద్ద బృందం అందరూ కూడా వచ్చి ఒక మంది మార్బలంతో రావటం, దాన్ని సుధాకర్ గారు అభ్యంతరం పెట్టారు. ఒక ఎమ్మెల్యే గారు ఆయన సతీమణో ఓటు వేస్తే ఎవరు దాన్ని తప్పుపడతారు. కానీ నువ్వు పది మందితో వచ్చి మనమే చట్టాన్ని కనుక వ్యతిరేకిస్తే, మనమే రూల్స్ పాటించకపోతే తప్పుడు సంకేతం వస్తుంది కదా.
Sir, ఇటు తిరగాలి కెమెరా.
అంచేత ప్రజాప్రతినిధులు ఆదర్శప్రాయులుగా ఉండాలి, వారి ప్రవర్తన ఆదర్శప్రాయంగా ఉండాలి, సహనంగా ఉండాలి, విజ్ఞతతో ఉండాలి. గొడవలు వచ్చినప్పుడు సర్ది చేయాల్సింది ప్రజాప్రతినిధులు. మనమే గొడవకి దిగి మనమే హింసాయుతంగా ప్రవర్తిస్తే మన కింద ఉండే మన అనుచర వర్గులు దీనికి ఇంకా పది రెట్లు హింసగా ప్రవర్తిస్తారు.